Hi friends, Narra Satish Yadav ఒగ్గు కథలు చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
వచ్చేటి వాళ్ళను చాబంతి దేవి కళ్ళ చూస్తుంది. అయ్యా మీరు దొరలా దొంగలా, మీరు ఎవరయ్యా, మీరు ఎటు వస్తున్నారని అడుగుతున్నది.
ఓ బిడ్డ సేవంతి, నీ ఇద్దరు తోడ పుట్టిన అన్నగల్లు వరపంతి మహారాజు, భూపంతి మహారాజు, నీ చిన్నమ్మ కలవాతిని పొంగుబట్టి గుంజిర్రాట.
శివ శివ.
పాపకారి వల్ల దోసకారి వల్ల వల్ల ప్రాణం తీయవని వల్ల చూసేటి కళ్ళల్ల సూదులు నాటమని, కనబడే కళ్ళల్ల కత్తులు నాటమని మీ తండ్రి చంద్రశీల మహారాజు సెలవెళ్ళింది. ఎక్కడురు నీ అన్నగాళ్ళు?
అరెరెరెరెరే, నా అన్నగాళ్ళను జాడ చెప్పుతే, నా అన్నగాళ్ళ జాడ చెప్పుతే, నా అన్నగాళ్ళ ప్రాణం పోతే తోడబుట్టినా తోడు నాకు తోడు దొరకదే అవ్వంగా. నా అన్నల జాడ చెప్పనన్నదో చావంతి దేవి. నా అన్నగాళ్ళ గుణము నాకు తెలవదా? నా అన్నగాళ్ళు సత్యవంతులు, నా అన్నగాళ్ళు అట్లా చేసేటి వాళ్ళు కాదు. ఒకవేళ నా అన్నలు మేడ మీద ఉన్నారా అని చెప్తే ఈ పాపకారి కడికీలు నా అన్నగాళ్ళను గొరగొర గొరగొర గుంజుకపోయి నా అన్నల పానం తీస్తారనుకున్నది. ఏమయ్యా ఓ కడికీలాల నా అన్నలు ఎక్కడున్నారో నాకు జాడ తెలియదన్నది.
వారం రోజుల పొద్దు అవుతారు నా అన్నల్లా ఇంటికి అత్తలేరు, నా చేతి అన్నం తింటలేరు, ఎక్కడున్నారు నాకు తెలియదనంగా ఏడుగురు ఎనభై కట్టుకుని గడగడ గడగడ గాతలు పెట్టిరు. ఆపన పడితే లాగే జాడాది దొరుకుతిరా అని అడవిలందుకోని ఓ దేవుడా, అడవిలందుకోని ఓ దేవుడా, తల్లి గిర్ర గిర్ర తిప్పబట్టే నారాయణ, ధరణి మీద కొట్టినాడు నారాయణ. ఏనుగంత పాదం తీసి బొచ్చల మీద పెడుతుంటే బండలు బొక్కల బల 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 ఇరుగుతున్నాయి. ఆడపిల్ల చూడు కడికొల్ల కాళ్ళ కింద సేవంతి బాల, ఇది ఎక్కడా పోతిరీరా అన్నలారు
ఇక ఎక్కడా ఓతిరిరా అన్నలారా,
అన్నలారా.
ఇక అన్నారే బంతి రాజా ఇక అన్న పువ్వంతి రాజా అన్న, ఇక ఎక్కడా ఓతిరిరా అన్నలారు, ఇక కడికొల్ల చేతులారా అన్నలారా, నా ప్రాణం వెళ్ళిపోతుందిరా అన్నలారు, నా జీవనం వెళ్ళిపోతుందిరా అన్నలారా, అన్నలారు.
నారి బంతి భూబంతి రాజా, మీరు ఎక్కడ?
ఎక్కడ పోతిర్రా అన్నలారా ఎలుగెత్తి కీకలు పెట్టంగా కలకల కలకల కన్నీరు తీయంగా ఏడద్రాల మాలి మీద వండుకున్న అన్నగారు వరబంతి మహారాజు తమ్ముడు భూమంతి మహారాజు పండుకున్న అన్నగల్లకు నిద్రలకి ఏనాడినతో తెలివి తెప్పటి దేవుడై మేలుకున్నాడు. ఇద్దరు అన్నగలు నా చెల్లెకి ఏమైంది, నా చెల్లె ఏడుతున్నదా అని ఆగో ఏడురాల మాల కాదేమో దేవుడు
దేవుడు.
అల్లు మాలు కూడా వస్తున్నారు.
కూడా వస్తున్నారు.
చెల్లె చెల్లె ఏమైందా అని ఇద్దరు అన్నగల్లు ఏనాడు ఉరికత్తా ఉన్నారు. ఆ చేటి అన్నల కన్న దోసిరు చెల్లెని వదిలిపెట్టరు, ఇద్దరు అన్నలు దొరకబట్టిరు కట్టుకొని. ఏమిరా కొడుకులారా అరమంది మహారాజా భూపతి మహారాజు వల్ల ఈ రోజు లోపల చిన్నమ్మను పాపం చెయ్యమని పట్టి బాధ పెట్టిరాట, మీరు పాపాత్ములు ఉన్నారా? ఇద్దరు కొడుకుల దొరకబట్టి కిర్ర దండలు కొంచెం కట్టిర్రు, మారు మారు దెబ్బలు కొడుతున్నారు. కానాడు చూడు అన్నలు కొట్టంగా ఆడివిల్ల సేవంతి అయ్యలారా ఏది గుర్తు లేదు ఎడ్డోళ్ళు నా అన్నలు తండ్రి, నా అన్నలకి ఏ పాపం తెలియదు, నా అన్నలు కొట్టకుండా అని కోస కోస కట్టుకొల్ల కాళ్ళ మీద పడుతున్నది. ఎంత ఏడిసినా ఏమి లేదు, తుడిసినా ఏమి లేదు, రారమ్మా అని ఇద్దరి పిల్లగల్ల గొరగొర గొరగొర గుంజుకొని ఆ ఏనాడు పోతుర్రు. మోకాలి కుద్దులతోటి మోసేది పోట్లతోటి మారు మారు దెబ్బలు కొట్టుకుంటా అన్నగల్ల గుంజుకపోతుంటే ఇంకా అన్నగల్ల ఎమ్మడి రావో దేవుడా,
ఓ దేవుడా,
దేవుడు
ఈ ఆడవిల్ల శావంతి శావంతిరా ఏడుచుకుంటా వత్త ఉంది ఓ దేవుడు,
చామంతి ఓ దేవుడు
దేవుడు.
వాళ్ళు ఏడుచుకుంటా పోతా ఉంటే నారాయణ
వద్ద ఉంది ఓ దేవుడా,
నారాయణ
ఈ పట్ట మీద ప్రజలాట ఓ దేవుడు,
దేవుడా.
ఓ దేవుడు.
ఏమైంది ఎందుకు ఏడుచుకుంటా పోతున్నారా అని ఊళ్ళున్న మంది అన్న వాళ్ళు ఏం పడేస్తున్నారే అమ్మా. ఇల్లు రాజుల కచీరికాడామో దేవుడు,
దేవుడు.
జాతారు తాగినట్టు నారాయణ
అయ్యో జాతాలు తాగినట్టు నారాయణ
గడ్డాల కాపులు కమ్మి ఎనమదలు అవసరాల కమ్మరి కుమ్మరి తినగు తెంకరి మాది మాల కుల్ల కురమాస పండ వర్ణం జాతి మొత్తం పట్టణం మీద ప్రజలందరూ ఏరవచ్చురు నాయన. ఆ రాజుల కచీరి కాడ పిడికల తంపి పెట్టి ఎర్రంగ కొడుకులు కాలుతున్నారు. మరి కచేరి మీద కలవాతి చంద్రశీల మహారాజు కూర్చున్నారు. ఏడు ఇట్లకేలి ఇద్దరు కటికొళ్ళు వాడి విల్లను ఆ సేవంతిని దొరకబట్టిండ్రు. ఇద్దరు అన్నలు తీసుకొచ్చి కాళ్ళు రెక్కాలు కట్టి ఓ దేవుడా,
దేవుడు
దేవుడు
కచేరి కాడరా ఓ దేవుడా,
అమలారా
కాళ్ళు రెక్కలు కట్టి ఇద్దరు అన్నగల్ల ఎల్లెలకల వండ పెట్టి రే అమ్మా. కళ్ళ మిసలకుంట పిల్లగల్లకు ఓ దేవుడు, ఏదో బొచ్చాల మీద నారాయణ
దేవుడు. నారాయణ.
ఏడు ముళ్ళ ఏడు ముళ్ళ కనీరు పెడుతున్నారే అమ్మా.
ఏడు ముళ్ళ ఏడు ముళ్ళ కనీలు కట్టిర్రు, కాళ్ళు రెక్కలు కట్టిర్రు. గానాడు చూడు ఏడుగురు కటికొల్లురా ఎర్రంగా కాలిన కొడుకులు తీసుకొచ్చి చూసేడు కళ్ళల్ల నాటు మన వరకల్లా మరి కొడుకుల చేత పట్టి ఓ దేవుడా
ఇక కొడుకులు చేతబట్టి ఓ దేవుడా.
ఇద్దరు అన్నగల్ల కళ్ళల్ల పెడుతున్నారే అమ్మో. మరి ఇద్దరు అన్న నాకు దేవుడు
ఇక ఇద్దరు అన్నలకు ఓ దేవుడా.
సిడ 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 కళ్ళు ఎండిపోతున్నాయే అమ్మా. ఓరి కళ్ళల్లకి వెళ్ళి చూడు ఓ దేవుడా అని సీపురి పుల్లాల దొడ్డు ఎవలారా రక్తం సింపించి కొట్టమంటే నారాయణ
కళ్ళకెళ్ళి చూడు ఓ దేవుడా. ఇక శివుడు పుల్లాల దొడ్డు ఎవరారా. రక్తం చింపించి కొట్టబట్టే నారాయణ.
ఓ అంట పిల్లగల్లు తేరుతున్నారే అమ్మా. నువ్వు ఎక్కడా పోతివే నామ్మా
నువ్వు ఎక్కడ వదిలేరావు?
నా తల్లి రాయ చంద్రవాతి చంద్రవాతి
ఇక తల్లిరా చంద్రవాతి చంద్రవాతి,
నా మనవి కాడ పోతివే నామో నా మమ్మల్ని కన్నావు గాని నామ్మా
నువ్వు ఎక్కడ వదిలేరావు? ఇక మమ్మల్ని కన్నావు కానీ రావా,
మా రాతగా రాలేదేమో అమ్మా.
ఆరాధన రాలేదేమో.
అమ్మ నీ కన్నడ గంగల ఓరు నీ కన్నడ గోదర్ల ఓరు మమ్మల్ని ఎందుకు కాని కన్నవే అమ్మా. అని కడిగల కప్ప చెప్పి పేరంటూ అమ్మా కన్న తండ్రి చేతులు పెట్టిపోతే ఆనాడు నీకు ఇచ్చిన మాట మాట బందుకెట్టి నీ బసాలు బందుకెట్టి ఓ దేవుడు
పదాలు మంది పెట్టి ఓ దేవుడు,
మారలాక వాడినాడే మన తండ్రి.
ఇక మారలక వాడినాడే మన తండ్రి.
సచ్చిందాని కళ్ళ కింద సచ్చిందాని పిల్లలు అన్నట్టు చేసనే అయ్యో. రెండు కళ్ళు తీయక పిల్లగళ్ళు కానాడు జారడు జారడు కళ్ళు దండుకుంటే జారడు జారడు పొందలు పడుతున్నాయి. సాది జరుసుకుంటున్నారు, విల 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 కొట్టుకుంటున్నారు, ఓ అంట వర తేరుతున్నారే అమ్మా.
ఆ
ఓ అమ్మా ఓ అమ్మ చంద్రవాతి నువ్వు ఏడబోతివే అమ్మా.
అయ్యా రామ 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 రామ.
ఓ అమ్మా మమ్మల్ని కన్నవు గాని మారాత కరలేవే అమ్మో.
అయ్యా రామ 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 రామ.
ఓ అమ్మా నువ్వు వేరతో మాకెట్ల దొరకన్నే అమ్మా.
రామ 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 రామ.
ఓ అమ్మా మేము పుట్టినాడు పొట్టు కోసిన కొడలతోటి మా బండిగలు కోస్తే మాకు ఈ బాధలు ఉండబోవే అమ్మో.
రామ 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 రామ.
అమ్మ మేము పుట్టినాడు మమ్మల్ని పిసికి పొంద పెడితే మాకు ఈ గడ్డ ఉండబోము అమ్మా.
రామ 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 రామ.
కలకల కలకల కాకి శోకం పెడుతున్నారు. కళ్ళకి రవ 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 రక్తం కారుతున్నది. ఒళ్ళంతా రక్తం అంతా బండారం అవుతున్నది. ఇద్దరు పిల్లగల్లకు అన్నగల్ల చూసినది అడవిలో.